మనకు విడుదలనిచ్చేవాడు.
When I was just 34 years old, I had already done 14 years of ministry.
నేను 34 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు 14 సంవత్సరాలు సేవన చేశాను.
I used to travel wide.
నేను ఎల్లప్పుడూ దేశవ్యాప్తంగా పయనిస్తుంటాను.
With all that, I used to fast and pray.
ఇవన్నీ ఇలా చేస్తూ కూడా నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తాను.
Whenever somebody writes to me, my father is sick, my mother is sick, my son is dying, I will kneel down and pray.
చాలా మంది నాకు ఈ విధంగా రాస్తారు, మా తండ్రి గారు వ్యాధితో ఉన్నారు, మా తల్లి గారు రోగగ్రస్తంగా ఉన్నారు, నా కుమారుడు మరణించబోతున్నాడు. నేను మోకరించి ప్రార్థిస్తాను.
Sometimes I've been on my knees for 11 full hours.
కొన్నిసార్లు 11 గంటల వరకు కూడా నేను మోకరిస్తాను.
I've given my life for the people.
నేను నా జీవితాన్ని ప్రజలకు సమర్పించాను.
I was just 34 when both my lungs were gone.
34 వయస్సు మాత్రమే. నా రెండు ఊపిరితిత్తులు పాడైపోయాయి.
I vomited blood.
నేను రక్తాన్ని వాంతి చేస్తూ ఉన్నాను.
I became skin and bone.
నాకు కేవలం చర్మము ఎముకలు మాత్రమే కలవు.
Any moment I was about to die.
ఏ సమయంలోనైనా నేను చనిపోవచ్చును.
Finally, the doctor said, just one more week for you.
చివరిగా డాక్టర్లు అన్నారు, మీకు ఒక్క వారమే ఉన్నది.
One day, I was alone in my room.
ఒకే ఒక రోజు నేను ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు కొద్ది నిమిషాలు మా సతీమణి నాతో ఉన్నారు.
My wife was with me for some time. I told her, the time has come for me to leave you.
నేను ఆమెతో చెప్పాను, మిమ్మును వదిలిపెట్టేటువంటి సమయం ఆసన్నమైనది.
But I have lived a righteous life.
నేను నీతిగా జీవించాను.
God will take care of you and my two children.
నిన్ను ఇద్దరు పిల్లలను కూడా దేవుడు జాగ్రత్త వహిస్తాడన్నాను.
She wept and she left the room.
ఆమె దుఃఖించారు. ఆమె గది నుంచి వెళ్ళిపోయారు.
I had no strength even to weep and cry.
వారికి ఇంకా దుఃఖించడానికి ఇక బలం లేదు.
I cannot turn from one side to another side.
నేను ఒకవైపు నుండి మరోవైపుకి తిరగలేకపోతున్నాను.
Just lying as a skeleton,
నేను ఓ అస్థిపంజరంగా అలా పడిపోయి ఉన్నాను.
expecting death to come.
మరణం కోసమై వేచి ఉన్నాను.
And my heart was full of depression.
నా హృదయం అంతా కూడా ఒత్తిడికి లోనైనది.
I have worked so hard for God.
నేను దేవుని కొరకు ఎంతగానో కష్టించి పనిచేశాను.
I spent my entire life for the people.
నా జీవితాన్నంతా కూడా ప్రజలకు సమర్పించాను.
Why should God allow this?
ఎందుకు దేవుడు అనుమతించాడు?
I am dying now.
నేను మరణించబోతున్నాను.
I am going to leave my wife and children as orphans in this world.
ఈ లోకములో నా భార్యను నా పిల్లలను అనాథలుగా విడిచి వెళ్ళిపోతున్నాను.
God doesn't care.
దేవుడు నా గురించి జాగ్రత్త వహించడం లేదు.
I have preached that God is a God of love and compassion.
దేవుడు ప్రేమ కనికరము కలిగినటువంటి దేవుడు కదా.
Where is He now?
ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు?
Every time I will try to pray, I'll see only darkness around.
నేను ప్రతిసారి ప్రార్థించినప్పుడు నా చుట్టూ కూడా అంధకారం అలుముకుంటున్నది.
Cannot pray.
నేను ప్రార్థించలేకపోతున్నాను.
Like Job, as he said in Job 23 verses 3 and 4.
యోబు గ్రంథము 23వ అధ్యాయము 3-4 వచనాల ప్రకారం యోబు విలపించాడు,
Job cried out, tell me where I can find him.
దేవుణ్ణి నేను ఎక్కడ కనుగొనగలను?
That was the same cry I was crying.
అలాగే నుండి నేను కూడా విలపించాను, దేవుడు ఎక్కడున్నాడు?
Where is God? Where can I find him?
నేనెక్కడ ఆయనను కనుగొనగలను?
And within a few minutes, the whole room was filled with the presence of God.
కొద్ది క్షణాలలోనే నా గదంతా కూడా దేవుని యొక్క సాన్నిధ్యము చేత నింపబడినది.
And Jesus came.
యేసు ప్రత్యక్షమయ్యారు.
He sat by my side and he began to speak.
ఆయన నా ప్రక్కలో కూర్చున్నారు. ఆయన నాతో మాట్లాడసాగాడు.
He asked me, my son, so many servants of God promised to help you if you get into trouble.
నా ప్రియ కుమారుడని ప్రశ్నించాడు, నీవు శ్రమలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి దేవుని యొక్క దాసులు మీకు సహాయం చేస్తారని సెలవిచ్చారే.
Where Where are they now?
వారందరూ ఇప్పుడు ఎక్కడున్నారు?
Where are they now?
వారు ఇప్పుడు ఎక్కడున్నారు?
You also prayed, Lord, give me power.
దేవా, నాకు కూడా శక్తినిమ్మని ప్రార్థించావే.
And give me power.
నాకు కూడా శక్తినివ్వండి.
Give me the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మైనటువంటి శక్తిని నాకు ఇవ్వండి.
I want to shake this world for you.
తండ్రి, మీ నిమిత్తమై ఈ దేశాన్ని కంపింపజేస్తాను.
He said, whatever be the cost, I need the power.
ఏది ఏమైనా నాకు శక్తి కావాలి.
Why are you crying now?
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
I told him, Master, the pain is so much.
నేను ఆయనతో చెప్పాను, తండ్రి, నొప్పి చాలా బాధగా ఉన్నది.
I'm unable to bear this pain.
నేను ఈ యొక్క నొప్పిని భరించలేకపోతున్నాను.
Unable to bear this pain.
ఈ నొప్పిని భరించలేకపోతున్నాను.
That's why I cry.
కనుకనే నేను ఏడుస్తున్నాను.
Forgive my murmuring
నా యొక్క సనుగుని క్షమించండి.
and my grumbling.
నా యొక్క సనుగుని సంశయాన్ని క్షమించండి.
Then he told me, my son, I am a person of compassion.
ఆ తరువాత ఆయన సెలవిచ్చాడు, నా ప్రియ కుమారుడా, నేను కనికరము కలిగిన వ్యక్తిని.
I am a God of compassion.
నేను కనికరము కలిగిన దేవుడను.
Don't think that I have totally forgotten all about you.
నేను నిన్ను గురించి మర్చిపోయాను అనుకోకు.
But I purposely allowed you to go through this path.
కావాలేనని ఈ యొక్క మార్గము గుండా నిన్ను పయనింపచేశాను.
Now having lied in this bed, sick bed for so many months,
చాలా నెలలుగా ఈ యొక్క వ్యాధిగ్రస్తమైనటువంటి పడక మీద నువ్వు ఉన్నావు.
now you know the agony of my people who are lying in sick bed.
ఎవరైతే వ్యాధి పడకలో ఉన్నటువంటి నా ప్రజల యొక్క వేదన ఏంటో నువ్వు అర్థం చేసుకోగలవు.
Now you'll have more compassion.
ఇప్పుడు ఇంకా నీవు కనికరముతో నింపబడుచూ ఉన్నావు.
You will pray for them with more compassion.
ఇంకా కనికరముతో వారి కోసమై ప్రార్థిస్తావు.
That's why I allowed this to happen.
కనుకనే ఇది ఇలా సంభవించడం కోసమై నేను అనుమతించాను.
But be of good cheer.
అయితే నీవు ధైర్యం తెచ్చుకో.
Your friends might have left you.
నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళి ఉండవచ్చును.
I will not leave.
నేను నిన్ను విడువను.
I will not leave you.
నేను నిన్ను విడువను.
I will be with you.
నేను నీతో ఉంటాను.
And now I will heal you.
ఇప్పుడు నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను.
Now I will make you well.
నేను నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాను.
Now I will lift you up.
నేను నిన్ను పైకి లేవనెత్తుచున్నాను.
And you will carry my healing power to this generation.
ఈ సంతతికి నా స్వస్థపరిచేటువంటి శక్తిని తీసుకుని వెళతావు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Thank you, Jesus.
యేసయ్యా వందనాలు.
Oh, he will have compassion for his servant.
తన సేవకుల కొరకై కనికరంతో చలించిపోతున్నాడు.
32 years have passed after this.
ఇది సంభవించిన తరువాత 32 సంవత్సరాలు గతించినవి.
My lungs are very strong.
నా ఊపిరితిత్తులు చాలా పటిష్టంగా ఉన్నాయి.
Hallelujah.
Hallelujah.
One touch from Jesus.
యేసు చేత ఒకే ఒక తాకిడి.
Hallelujah.
Hallelujah.